శాయంపేట మండలం కొప్పుల గ్రామంలో కనుల పండుగగా పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ వేడుకలు. ముఖ్య అతిథిగా పాల్గొన్న భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు డప్పు చప్పులతో ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికిన గ్రామస్తులు, ఆలయ కమిటీ నిర్వాహకులు, కాంగ్రెస్ నేతలు. ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన ఎమ్మెల్యే జీఎస్ఆర్ పెద్దమ్మ తల్లి వారి ఆశీస్సులు దీవెనలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్న ఎమ్మెల్యే.
కొప్పుల గ్రామంలో పెద్దమ్మ దేవాలయము సిజిఎఫ్ లో పన్నెండు లక్షల రూపాయలు మీరు కంట్రిబ్యూషన్ కడితే మంజూరు ఇవ్వడం జరిగింది. దీనికి సహకరించినటువంటి దాతలకు, నిర్వాహక కమిటీకి, ఈ ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి గ్రామ పెద్దలు, అదేవిధంగా మహిళా సోదరిమణులు, ముదిరాజు కమిటీ సభ్యులు, నిర్వాహక కమిటీకి, సోదరి సోదరిమణులకు, పూజారులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ తల్లి ఆశీస్సులు కొప్పుల గ్రామం, శాయంపేట మండలం, భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలపై ఉండాలని, తల్లి ఆశీస్సులతో మరి దినదిన అభివృద్ధి చెందే విధంగా మరి ఉండాలని కోరుతూ, ముఖ్యంగా మంచి దేవాలయం నిర్మించుకున్నాం. ఈ దేవాలయానికి కూడా ఒక పూజారి ఉండాలి. ఈరోజు పూజారి ఉండాలంటే మనకు దానికి నిర్వహణ ఖర్చు కావాలి. ఖర్చు కావాలంటే రోజు మనము గుడి కట్టుడు ఒక ఎత్తు, ప్రతిష్ట చేసుకోవడం ఒక ఎత్తు, ధూపదీప నైవేద్యం దాన్ని ఈరోజు ప్రాణ ప్రతిష్ఠ చేశాం. ప్రాణ ప్రతిష్ఠ చేసిన తర్వాత ఈరోజు మనము ఈ యొక్క కార్యక్రమం చేశాం. ప్రాణ ప్రతిష్ఠ చేసిన తర్వాత మనం రోజు స్నానం చేసి టిఫిన్ చేసి భోజనం ఏ రకంగా చేస్తామో తల్లి కూడా స్నానం చేయించి అభిషేకం చేసి మనం వండుకునే వంటలో కనీసం ప్రసాద నైవేద్యంలో ఈరోజు నిర్వాహక కమిటీ, కొప్పుల గ్రామస్తులు, ఒక ముదిరాజు కులస్తులదే కాదు, ఆ తల్లి సబ్బడ్డ వర్గాన్ని తల్లి ఆశీస్సులు. కనుక ప్రతి ఒక్కరూ వారానికి ఒక్కసారో రోజుకొక్కసారో మొక్కుకొని మీరు వండినటువంటి వంట మొదలు అమ్మవారికి పెట్టి నైవేద్యం ఇచ్చి రోజు మడిగట్టుకొని పూజ చేసుకొని ఇంటికి పోయి భోజనం చేసే విధంగా ప్రతి ఒక్కరు ఉండాలని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. తల్లికి.